సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం మూడో వచనం. నా శ్రమదినమున నాకుత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే మనకు ఉత్తరమిచ్చినటువంటి దేవుడుగా మనకిక్కడ కనిపిస్తూ ఉంటున్నాడు. ఇది యాకోబు యొక్క సాక్ష్యము. గతములో అతడు దేవునికి మొక్కుబడి ప్రార్థన చేయగలిగాడు. ఇప్పుడు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ అన్య సంబంధమైనవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు ప్రత్యేకపరిచి మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడి, మీ వస్త్రాలను మీరు మార్చుకొనుడి. ఈ మాటలు మనకిక్కడ కనపరచబడుచున్నాయి అంటే ఇది గమనించవలసినటువంటి అంశముగా మనము గ్రహించాలి. శ్రమదినమున ఉత్తరమిచ్చు దేవుని వాగ్దానములను మనము చూడాలి. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అని కీర్తన యాభై పదహైదులో మనము చూడగలం. ప్రార్థన ద్వారా మనము గూఢమైన సంగతులను తెలుసుకొనగలము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. ఇర్మియా ముప్పై మూడు మూడు ఆ మీదట మీరు చదువుకొనండి. మొరపెట్టడం మనవంతు, ఉత్తరమిచ్చుట ప్రభువు వంతు. ఇందులో మనము గ్రహించవలసిన విషయం, మనం మోయాబీయురాలైన రూతు బోయజు పొలములోనికి పరిగె ఏరుకొనుటకు వెళ్ళగలిగాది. ఆమె పుట్టు పూర్వోత్తరాలు అడిగి తెలుసుకునిన బోయజు దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చినట్లుగా రూతు రెండు పన్నెండులో మనము చూడగలం. ఇది సత్యం.
ఆనాడు ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు రూతు రాగలిగాది. గనుక గొప్ప ధనవంతుడును భూస్వామ్యునగు బోయజు మాట్లాడగలిగాడు. మోయాబురాలైన రూతు సంఘానికి, బోయజు క్రీస్తుకును సూచనగా మనము చూడగలాలి, చూడాలి, మనము పోల్చుకోవాలి. శిరస్సుగానున్న క్రీస్తును ఆశ్రయించు సంఘము మొరపెట్టగా శిరసయున్న క్రీస్తు ఉత్తరమివ్వగలుగుతాడు. ఆత్మీయంగా మనం ఆలోచించగలిగితే, వారు వేడుకొనగా మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు ఆ మీదట మీరు చదువుకొనండి. యెహోవా పక్షమున నిలబడిన ఏలియా నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను ఎదుర్కొన్నట్లుగా చూడగలం. ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించడం మనము చూడగలం. ఉభయుల మధ్య కుదిరిన ఒప్పందం మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. బయలు ప్రవక్తలు అస్తమయ నైవేద్యం అర్పించు సమయం వరకు మొరపెట్టినను ఫలితము లేకపోయాది. ఏలియా ప్రార్థన వినిన దేవుడు అగ్ని రూపములో దిగివచ్చి సమస్తమును దహించి వేసినట్లుగా కూడా మనం చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మన దేవాతి దేవుడు ఆయన మన పక్షమున ఉండి ఆయన తన కార్యాలను చేసి ఆయన మనతో కూడా ఉంటున్నానని రుజువుపరుచుకునేటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడుగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా మన యొక్క జీవితంలో ఒక్కొక్కసారి ఇది అసాధ్యము అని అలా దాని విషయంలో ఊరకుండిపోయి అసాధ్యమైన దాన్ని గురించి చింతిస్తూ బాధపడుతూ ఎంతగానో మనం కృంగిపోతూ ఉంటాం. అయితే ప్రార్థించడం అనేది నా వంతని, కార్యము చేసేది దేవుని వంతు అని ఎప్పుడు నువ్వు సంపూర్ణముగా తెలుసుకోవడం జరగగలుగుతుందో అసాధ్యమైనటువంటి కార్యాలను సాధ్యపరిచి నీ దేవుడు నీ కంటికి చూపువాడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోవద్దు.
కొంత ఆలస్యం కావచ్చు, కానీ ఆలస్యంలో ఒక గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాన్ని దేవుడు చేయగలుగుతాడు. నీ కుటుంబపు యొక్క వ్యవస్థలో దేనిని బట్టి కానీ చింతించద్దు. ఎక్కడ కానీ నీవు కృంగిపోవద్దు. నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు. ఆయన సజీవుడు. ఆయన నేటి వరకు బ్రతికి ఉన్న దేవుడు, ఎప్పుడూ ఆ విధంగా ఉన్న దేవుడు. ఆయన పక్షాన ఉన్నటువంటి నీ విషయంలో ఆయన నీ పక్షంగా వచ్చి కన్నీటితో కూడిన కన్నీటితో నీవు చేసినటువంటి ప్రార్థన దేవుడు చూచి ఆయన అద్భుతమైనటువంటి కార్యాలను చేయువాడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, బైబిల్ చెబుతుంది కదా, నీ విడిచిపెట్టినటువంటి కన్నీరు దేవుని బుడ్డీలో ఉన్నది అని, అది కవిలలో వ్రాయబడి ఉన్నది అని. నిజమే, ఎప్పుడెప్పుడు నువ్వు కన్నీరు కార్చావో అది పుస్తకములో రాశానని, ఆ కన్నీరు ఆవిరైపోకుండా అది బుడ్డీలో భద్రపరచబడి ఉన్నదని. నిజమే, పుస్తకాన్ని విప్పి చూస్తాడు, ఎంతకాలము కన్నీరు కార్చావో. బుడ్డి మూతను విప్పుతాడు, ఎంత కన్నీరు ఉన్నదో అని. దానంతటికీ దేవుడు నీకు లెక్క చెప్పడం అనేది జరుగుతుంది. సత్యం. పరమతండ్రి అయిన దేవ, ప్రార్థించడము మా వంతైతే కార్యము చేయడం అనేది మీ వంతని నా తండ్రి మీ లేఖనములో మేము చూస్తుంటున్నాము. దేవా, మీరు మాకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు నాయన. ఎక్కడ కూడా మమ్మల్ని ఉత్తరం ఇవ్వకుండా అలా వదిలిపెట్టే దేవుడు కాదు నాయన. ప్రతి బిడ్డ కూడా నా ప్రార్థనకు దేవుడి జవాబు, నా ప్రార్థనకు దేవుడు ఉత్తరం, నా ప్రార్థనకు ఒక అద్భుతము చేయగలుగుతాడని నమ్మకముతో బిడ్డల ముందుకు సాగిపోని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.